హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్లో ఈ వారం ఒక సంచలనం. ఎకరం అక్షరాల నూట డెబ్బై ఏడు కోట్లు. అసలు ఈ రికార్డ్ వెనుక ఉన్న కారణాలేంటి? ఇంత వేగంగా సాగుతున్న ఈ నగరాభివృద్ధి సామాన్యుడి జీవితానికి నిజంగా మేలు చేస్తుందా? అక్టోబర్ ఆరు నుండి పన్నెండు వరకు జరిగిన కీలక పరిణామాలను ఈ వీక్లీ అనాలిసిస్లో వివరంగా చూద్దాం. ఈ వీక్లీ రౌండప్ ఇంకా అనాలిసిస్ను మనకు అందిస్తున్నది Coldwell Banker Sutra Property Hyderabad. So ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా మార్కెట్ను కదిలించిన ఆ రికార్డ్స్ గురించి మాట్లాడుకుందాం. ఆ తర్వాత ఈ గ్రోత్కి సపోర్ట్గా నిలుస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టుల సంగతేంటి, అలాగే లీగల్ అప్డేట్స్, గవర్నెన్స్ యాక్షన్స్ ఎలా ఉన్నాయి, మరి వీటన్నిటి మధ్య సామాన్యుడు ఎదుర్కొంటున్న సవాళ్లేంటి? ఫైనల్గా ఈ వారం కీ టేకవేస్తో ముగిద్దాం. సరే, ఇక ఆ మొదటి సెక్షన్లోకి వెళ్దాం. Market movers. ఈ వారం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ సెక్టర్ రికార్డులతో హోరెత్తిపోయింది. ఈ నంబర్స్ కేవలం అంకెలు కాదు, మార్కెట్ మీద ఇన్వెస్టర్లకు ఉన్న నమ్మకానికి ఇవి ప్రతీకలు. ఈ వారం మొత్తానికి బిగ్గెస్ట్ హెడ్లైన్ ఇదేనండి. రాయదుర్గంలో జరిగిన ప్రభుత్వ భూమి వేలంలో ఎకరం ధర నూట డెబ్బై ఏడు కోట్ల రూపాయలు. ఇది హైదరాబాద్ చరిత్రలోనే ఒక సరికొత్త రికార్డ్. ఈ రికార్డ్ ప్రైస్ పలికింది రాయదుర్గంలోనే సెవెన్ పాయింట్ సిక్స్ సెవెన్ ఎకరాల ప్లాట్కి. దీన్ని ఎంఎస్ఎన్ ల్యాబ్స్ అనే సంస్థ దక్కించుకుంది. ఇదొక్కటే కాదండోయ్, పక్కనే ఉన్న మరో పదకొండు ఎకరాల ల్యాండ్ని ప్రెస్టీజ్ గ్రూప్ ఎకరాకి నూట నలభై ఒకటి పాయింట్ ఐదు కోట్లు పెట్టి కొనుగోలు చేసింది. దీన్ని బట్టి హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మీద నేషనల్ లెవెల్ ప్లేయర్స్కి ఎంత నమ్మకం ఉందో మనకు క్లియర్గా అర్థమవుతోంది. ఈ గ్రోత్ ఎంత ఫాస్ట్గా ఉందో చూస్తే నిజంగా ఆశ్చర్యపోతాం. ఒక్కసారి ఆలోచించండి, జస్ట్ ఎనిమిదేళ్ల క్రితం రెండు వేల పదిహేడులో ఇదే ఏరియాలో ఎకరా రేటు సుమారు నలభై మూడు కోట్లుండేది. ఇప్పుడది నూట డెబ్బై ఏడు కోట్లకు చేరింది. అంటే దాదాపుగా నాలుగు రెట్లు పెరిగింది. హైదరాబాద్ గ్రోత్ స్పీడ్కి ఇదొక నిదర్శనం. ఇంత భారీ పెరుగుదల వెనుక కొన్ని స్ట్రాంగ్ ఎకనామిక్ రీజన్స్ ఉన్నాయి. ముఖ్యంగా గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ అంటే జీసీసీల రాక. ఒక రిపోర్ట్ ప్రకారం హైదరాబాద్లో ప్రతి పది రోజులకి ఒక కొత్త జీసీసీ ఓపెన్ అవుతోందట. ఇది గ్రేడ్ ఏ ఆఫీస్ స్పేస్కి, రెసిడెన్షియల్ ప్రాపర్టీస్కి డిమాండ్ని అమాంతం పెంచేసింది. ఎంతలా అంటే రాయదుర్గంలో కేవలం పది నెలల్లోనే లీజింగ్ రేట్లు డబుల్ అయ్యాయి. దీనికి తోడు అమెరికా ఫార్మా దిగ్గజం ఎల్లీ లిల్లీ లాంటి కంపెనీలు బిలియన్ డాలర్ల పెట్టుబడులు పెట్టడం మార్కెట్కి ఇంకా బూస్ట్ ఇచ్చింది. ఈ గ్రోత్ కేవలం ల్యాండ్ వాల్యూస్లోనే కాదు, సిటీ ఫిజికల్గా కూడా చాలా ఫాస్ట్గా పెరుగుతోంది. మనం నంబర్స్ చూస్తే పంతొమ్మిది వందల తొంభై ఐదులో మన city built up area two sixty seven square కిలోమీటర్లుండేది. ఇప్పుడు అది రెండు వేల ఇరవై ఐదు నాటికి ఐదు వందల పంతొమ్మిదికి చేరింది. అంటే ఆలోచించండి, ముప్పై ఏళ్లలో ఆల్మోస్ట్ డబుల్ అయిపోయింది. అసలు మార్కెట్లో సెంటిమెంట్ ఎలా ఉంది? అది తెలియాలంటే మనం రిజిస్ట్రేషన్ నంబర్స్ చూడాలి. పోయిన సంవత్సరం సెప్టెంబర్తో పోలిస్తే ఈ సెప్టెంబర్లో ప్రాపర్టీ రిజిస్ట్రేషన్లు ఏకంగా ముప్పై ఐదు శాతం పెరిగాయి. ఈ పాజిటివ్ ట్రెండ్కి మెయిన్ రీజన్స్ ఏంటంటే, ఒకటి ఫెస్టివల్ సీజన్, ఇంకోటి స్టేబుల్గా ఉన్న జాబ్ మార్కెట్.
సరే, మార్కెట్ అయితే బూమ్లో ఉంది. కానీ ఇంత గ్రోత్ని సపోర్ట్ చేయాలంటే ఏం కావాలి? కరెక్ట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్. నగరం ఇంత ఫాస్ట్గా పెరుగుతున్నప్పుడు దానికి తగ్గట్టుగా ప్రాజెక్టులు కూడా ఉండాలి. సో మన నెక్స్ట్ సెక్షన్ అదే. ఈ వీక్ రోడ్స్ విషయంలో కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. ఫస్ట్, షామీర్పేట్ ఎలివేటెడ్ కారిడార్, ఇది టెండర్ స్టేజ్కి వచ్చింది. నెక్స్ట్, HAM రోడ్స్ ప్రాజెక్ట్, ఇది చాలా పెద్దది, దాదాపు పదకొండు వేల కోట్ల ప్రాజెక్ట్. సింపుల్గా చెప్పాలంటే గవర్నమెంట్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అన్నమాట. అంతేకాదు, కొత్త నేషనల్ హైవేస్ని ఏఐ బేస్డ్ సిస్టమ్స్తో డిజిటల్ హైవేలుగా మార్చబోతున్నారు. అలాగే సిటీలో హెవీ ట్రాఫిక్ ఉండే ఇరవై ఒక్క జంక్షన్లలో స్కైవేలు కట్టే ప్లాన్స్ కూడా ఉన్నాయి. రోడ్లే కాదు, రైల్వేస్ విషయంలో కూడా మంచి మూమెంట్ ఉంది. ముఖ్యంగా మన రాష్ట్రంలో రాబోతున్న డ్రైపోర్ట్ కనెక్టివిటీకి రేపల్లె మచిలీపట్నం లైన్ చాలా ఇంపార్టెంట్. దాని సర్వే ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్లో ఉంది. అలాగే తెలంగాణ ఇంకా ఆంధ్రప్రదేశ్ మధ్య కనెక్టివిటీని పెంచే కల్వకుర్తి మాచర్ల కొత్త రైల్వే లైన్ పనులు కూడా స్పీడప్ అయ్యాయి. వీటికి తోడు కాజీపేట సికింద్రాబాద్ మధ్య అదనంగా మరో రెండు రైల్వే లైన్లు కూడా రాబోతున్నాయి. అయితే ఈ డెవలప్మెంట్ అంతా ఓకే, కానీ రూల్స్ రెగ్యులేషన్ సంగతేంటి? చట్టం తన పని తాను చేస్తోందా? అదే మన మూడో section, governance and legal updates. Growth ఎంత ముఖ్యమో దాన్ని కంట్రోల్ చేయడం కూడా అంతే ముఖ్యం. ఈ వారంలో మూడు మేజర్ డెవలప్మెంట్స్ జరిగాయి. మొదటిది గచ్చిబౌలి ల్యాండ్ ఇష్యూ. అక్కడ సుమారు ముప్పై ఏడు ఎకరాల మీద హక్కులు రక్షిత కౌలుదారులవే అని హైకోర్టు ఒక ల్యాండ్మార్క్ జడ్జ్మెంట్ ఇచ్చింది. ఇక రెండవది రెరా యాక్షన్. ప్రాజెక్టులు డిలే చేస్తున్న భువన్తేజ, ఏలియన్స్ గ్రూప్ లాంటి బిల్డర్స్పై రెరా సీరియస్ యాక్షన్ తీసుకుంది. ఫైనల్గా మూడోది హైడ్రా గురించి. వీళ్లు సిటీలో ఏకంగా పదకొండు వందల కోట్ల విలువ చేసే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్ని కబ్జాదారుల నుంచి కాపాడారు. ఇక కోర్టుల విషయానికొస్తే, భూదాన్ భూముల మీద ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ గురించి రిపోర్ట్ ఇవ్వటంలో లేట్ చేసినందుకు రంగారెడ్డి కలెక్టర్పై హైకోర్టు చాలా సీరియస్ అయింది. మూడు నెలలైనా నివేదిక ఇవ్వరా అని సూటిగా ప్రశ్నించింది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అడ్మినిస్ట్రేటివ్ డిలేస్ విషయంలో కోర్టు ఎంత స్ట్రిక్ట్గా ఉందో. ఇక స్కామ్ల విషయానికొస్తే, అల్వాల్లో ఒక విచిత్రమైన స్కామ్ బయటపడింది. దాదాపు నాలుగు వందల యాభై కోట్ల స్కామ్ ఇది. మీరు చూస్తున్నది ఒక ఖాళీ స్థలం, కానీ రికార్డులో మాత్రం ఇక్కడ పది బంగ్లాలున్నాయట. వాటికి హౌస్ నెంబర్స్ ఉన్నాయి, ప్రాపర్టీ ట్యాక్స్ కూడా కడుతున్నారట. నమ్మగలరా? ఇలాంటి ఫ్రాడ్స్నే బై నంబర్ ఫ్రాడ్ అంటారు. అంటే ఫేక్ నంబర్లతో ల్యాండ్కి ఫేక్ రైట్స్ క్రియేట్ చేయడం. ఇది సిస్టంలోని లూప్ హోల్స్ని, అధికారుల నిర్లక్ష్యాన్ని స్పష్టంగా చూపిస్తోంది. సరే, ఇవన్నీ బిగ్ పిక్చర్, రికార్డులు, ప్రాజెక్టులు, స్కామ్లు. మరి గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి ఏంటి? సామాన్యుడి లైఫ్ ఎలా ఉంది? హెడ్లైన్స్లో కనిపించని అసలైన సమస్యలేంటి? అదే మన నెక్స్ట్ సెక్షన్, సిటిజన్ ఫోకస్. ఉదాహరణకి బాచుపల్లి ఏరియా తీసుకుందాం. అక్కడి ప్రజలు కొన్ని ఏళ్లుగా ఇండస్ట్రియల్ పొల్యూషన్ వల్ల వచ్చే భరించలేని స్మెల్తో సఫరవుతున్నారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా ఏమీ యాక్షన్ లేదట. దీనివల్ల హెడేక్స్, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని వాళ్ళు వాపోతున్నారు.
అక్కడి రెసిడెంట్, ఒక రిటైర్డ్ ప్రొఫెసర్ కిషన్ మారుతి గారు ఏమంటున్నారంటే, ఆ స్మెల్ కొన్నిసార్లు అస్సలు భరించలేం. ఈ ఇష్యూని మేం చాలాసార్లు రైజ్ చేశాం, కానీ ఎవ్వరూ వింటున్నట్టే లేదు. ఈ మాటలు వింటే చాలు వాళ్ళ ఫ్రస్ట్రేషన్ ఎంతలా ఉందో మనకు అర్థమవుతుంది. సో ఇక్కడే మనకు ఒక డిస్కనెక్ట్ కనిపిస్తోంది. ఒకవైపు సిటిజన్స్ ఏమో మాకు నడవటానికి మంచి ఫుట్పాత్లు కావాలి, పొల్యూషన్ ఆపండి, ఈ కరప్షన్ స్కామ్లు ఆపండి అని అడుగుతున్నారు. మరోవైపు అథారిటీస్ ఏమో స్కైవేలు, ఎలివేటెడ్ కారిడార్లు, వందల కోట్ల భూముల వేలాల మీద ఫోకస్ చేస్తున్నారు. ఈ రెండింటి మధ్యున్న గ్యాప్ జనంలో అసంతృప్తిని పెంచుతోంది. సరే, ఇక ఫైనల్గా ఈ వారం మొత్తం న్యూస్ని ఒక్కసారి సమరైజ్ చేసుకుందాం. అసలు ఈ వీక్ మనకు హైదరాబాద్ భవిష్యత్తు గురించి ఏం చెబుతోంది? సింపుల్గా చెప్పాలంటే ఈ వారం మనకు నాలుగు విషయాలు క్లియర్గా కనిపించాయి. ఒకటి, మార్కెట్ కాన్ఫిడెన్స్ ఆల్ టైమ్ హైలో ఉంది. రికార్డ్ యాక్షన్సే దీనికి ప్రూఫ్. రెండు, గవర్నమెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టును చాలా అగ్రెసివ్గా పుష్ చేస్తోంది. మూడు, ఇల్లీగల్ యాక్టివిటీస్ మీద కోర్టులు, రెగ్యులేటరీ బాడీస్ చాలా స్ట్రిక్ట్గా ఉంటున్నాయి. కానీ నాలుగోది, పొల్యూషన్, కరప్షన్ లాంటి సివిక్ ప్రాబ్లమ్స్ మాత్రం ఇంకా ప్రజల్ని ఇబ్బంది పెడుతూనే ఉన్నాయి. అయితే ముగించే ముందు ఒక ప్రశ్న మనందరి మదిలో మెదులుతోంది. ఈ రికార్డ్ బ్రేకింగ్ స్పీడ్, ఈ డెవలప్మెంట్ స్ప్రింట్ అంతా బాగానే ఉంది, కానీ ఇదంతా కామన్ మ్యాన్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ని కూడా అదే రేంజ్లో పెంచుతోందా? ఈ అనాలిసిస్ విన్నందుకు thanks. Property మరియు రియల్ ఎస్టేట్ సెక్టర్ను ప్రభావితం చేసే వార్తలు, అలాగే హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లోని లివింగ్ క్వాలిటీపై ప్రభావం చూపే అప్డేట్స్ను మా ఎక్స్పర్ట్ క్యూరేటెడ్ న్యూస్ ఇన్సైట్స్ ద్వారా తెలుసుకుంటూ ఉండండి.